విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని దుర్గిలో శనివారం కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీపీ ఏచూరి సునీత సాయి శంకర్ మాట్లాడారు. ఎన్టీఆర్ పేదల పాలిటి పెన్నిధిగా పేరుగాంచారన్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని దేశం నలుదిశలా వ్యాపింపజేసిన మహనీయులు ఎన్టీఆర్ అని ఆయన సేవల్ని కొనియాడారు. tdp రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మేఘల దాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధనకై కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు దుగ్గెంపూడి జానకిరామయ్య, చిరుమామిళ్ల కృష్ణయ్య, బృంగ లింగయ్య, లింగా రమేష్, మాగులూరి నారయ్య, మేకల రామారావు, కటకం రామ్మోహన్ రావు, సింగు నాగేశ్వరరావు, గర్నె రమేష్, వంకమల్ల కోటేశ్వరరావు, జక్కా కొండలు, వెల్దండి శ్రీనివాసరావు, రుద్రాల రవి, సూర్యకృష్ణ, పసుమర్తి బుజ్జి, ఉన్న మహేష్, రామంచి ఎల్లయ్య, కందుల విజయ్, రాయపాటి సైతులు, వీరభద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
దేశం మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం ఆ దేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ఢిల్లీ లెవెల్లో మన ఆత్మగౌరవాన్ని కాపాడి నిలబెట్టి, మనకంటూ సొంత రాజకీయం, స్వేచ్ఛ, స్వతంత్రాన్ని నిలబెట్టి ఈరోజు మనం ఇంత గౌరవంగా హుందాతనంగా ఉన్నామంటే అది కేవలం స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారికే దక్కింది. అటువంటి మహనీయుని వర్ధంతిని పురస్కరించుకోవడం నిజంగా మనందరూ అదృష్టంగా భావిస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసి తెలుగువారికి ఒక వ్యవస్థను తీసుకొచ్చి విప్లవాత్మకమైనటువంటి చరిత్రను సృష్టించి స్వేచ్ఛనిచ్చినటువంటి మహానుభావుడు. అదేవిధంగా బ్రిటిష్ కాలం నాటి నుంచి కుళ్ళిన వ్యవస్థని కూకటవేలతో పిగిలించి ఆయన స్మరించుకొని, ఆయన చేసినటువంటి మంచిని స్మరించుకొని చైతన్యం అయ్యి ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం.
కన్న భూమి ఒడిలోనే ఒదిగాడు.
స్థలం తక్కువగా ఉంది కాబట్టి.
కలలు గన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగి వసించిపోయే వేళ ఆ పక్షుల జంటకు కరకుబోయడే అంతరించగా, కవిగా అతడు అవతరించగా. పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. బ్రతుకు వేట అతనికి అతి భయంకరుడు యమకింకరుడు అడవి జంతువుల దానికి అడుగో అతడే వాల్మీకి. నన్ను కన్న నా దేశం నమో నమామి అన్నపూర్ణ నా దేశం.
హనుమంత పండుగలు ఉయ్యాలో.
అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫి రంగులెక్కు పెట్టి.